కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టి లక్షలు లక్షలు సంపాదించవచ్చు అని ఎవరైనా చెప్తే అస్సలు నమ్మొద్దు. ఎందుకు నమ్మొద్దు అన్నది ఉదాహరణతో సహా అన్నీ చెప్తా మీకు. ఇటుకల బట్టీలో ఇటుకలు మోస్తే రోజుకు 500 వస్తాయి కన్ఫామ్. యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని టైం స్పెండ్ చేసి కష్టపడి తిండి తిప్పలు లేకుండా ఆలోచించి కంటెంట్ గురించి ఆలోచించి ఎంత మొత్తుకున్నా వ్యూస్ రావు. ఎందుకు రావు కూడా చెప్తా. ఇప్పుడు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నువ్వు ఒక వీడియో చేయడానికి అన్ని మ్యాటర్ అంతా తీసుకొని మైండ్లో పెట్టుకొని వీడియో చేస్తావు. కొత్తగా ఛానల్ పెట్టావు, షార్ట్స్ పెట్టావో లెంత్ వీడియో పెట్టావో ఏదైతే పెట్టావో అది రీచ్ కాదు. ఎవరైనా గలీజ్ బూతులు తిట్టాలి, గలీజ్ బూతులు తిడితే రిపోర్ట్ కొడతాడు, ఛానల్ పోతుంది. కాబట్టి మంచి కంటెంట్ సాఫ్ట్గా చెప్తావు. సాఫ్ట్గా చెప్పావు కాబట్టి నువ్వు సెలబ్రిటీ కాదు కాబట్టి తీసుకున్న కంటెంట్లో అందరూ వినడానికి ఏమీ లేదు కాబట్టి ఆ వీడియో రీచ్ అవ్వదు. ఒకవేళ రీచ్ అయినా 100, 50, 500. మీరు పెట్టిన ప్రతి వీడియో 500 500 పోయినా కూడా 365 డేస్లో 4000 వాచ్ హవర్స్ రావాలి. అది రాదు. రాదు కాబట్టి 365 డేస్ అంటే 1 ఇయర్ వేస్ట్. మరి ఎలా అవుతుంది అంటే డబ్బులు ఖర్చు పెట్టి ప్రమోషన్ చేయించుకోవాలి. ప్రమోషన్ చేయించుకుంటే అవుతుంది, కానీ దానికి వచ్చే వాచ్ టైం యాడ్ కాదంట. ఇదో మాటలో కెడతా. సబ్స్క్రైబర్స్ మాత్రమే కౌంట్ అవుతారు. 1000 సబ్స్క్రైబర్స్ 365 డేస్లో అవ్వాలి. షార్ట్స్ రీచ్ అయితే తొందరగా సబ్స్క్రైబర్స్ వస్తారు. సరే, ఇవన్నీ కాదు, మరి లక్షల లక్షలు సంపాదిస్తున్న వాళ్ళు ఎలా అంటే వాళ్ళవి ఆల్రెడీ ఉన్న గత 10 సంవత్సరాల క్రితం నాటి ఛానల్స్ కాబట్టి వాళ్ళవి ఎక్కువగా రీచ్ అవుతున్నాయి. యూట్యూబ్ అనే ఆల్గారిథం లక్షలు లక్షలు సబ్స్క్రైబర్స్ ఉన్న వాళ్ళని ఒక రకంగా హై పిచ్లో రీచ్ అయ్యేలాగా చేస్తుంది. ఒక 10,000 సబ్స్క్రైబర్స్ ఉన్న వాళ్ళని దిక్కుమొక్కు లేనట్టుగా చేస్తుంది. నేను 3 సంవత్సరాల నుంచి యూట్యూబ్ ఛానల్ మెయింటైన్ చేస్తున్నా. ఇది నా ప్రైమరీ ఇన్కమ్ కాదు. అఫ్కోర్స్ డబ్బు కోసమే ఛానల్ పెట్టాను. నేను సినిమా ఇండస్ట్రీ నుంచి వచ్చిన వాడిని, చాలామందికి తెలియదు. కానీ నా దగ్గర ఉన్న కంటెంట్ మంచి కంటెంట్తోనే చెప్తాను. కానీ 50,000 సబ్స్క్రైబర్స్ కూడా లేరు, మీరు చెక్ చేసుకోండి. దీంతోపాటు ఇంకో ఛానల్ కూడా ఉంది, అది ఇది రెండు కలిపి 1,00,000 కూడా లేరు. కానీ కుక్కను కొడితే వ్యూస్ వస్తాయి. ఎవరు కొడితే వ్యూస్ వస్తాయి? రష్మి కొట్టాలి, యాంకర్ శ్యామల, అనసూయ, అనుష్క వీళ్ళు కొడితే వస్తాయి. మనల్ని కుక్కను కొడితే కుక్క మనల్ని కరుస్తుంది. కాబట్టి కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టాలి అనుకుంటే మీకు ప్రైమరీ ఇన్కమ్గా ఏదైనా ఉండాలి. అంటే ప్రథమంగా మీకు రెగ్యులర్గా నెల జీతం లాంటిది ఒకటి ఉంటే యూట్యూబ్ ఛానల్ పెట్టుకోండి. సరదాగా ట్రై చేస్తూ ఉండండి. అయితే అవుతుంది, లేకుంటే లేదు అనుకుంటూ యూట్యూబ్ ఛానల్ పెట్టుకోవాలి. యూట్యూబ్తో ఎలాగైనా సరే కసికసిగా సంపాదించుకోవాలి అనుకుంటే ఏమీ అవ్వదు, టైం వేస్ట్ అవుతుంది.